మ్యూచువల్ ఫ్యాన్స్ అందరూ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేసిన మూమెంట్ వచ్చేసింది. కొలాబరేషన్ పిక్ పెట్టేశారు, మరి చూసారా? అయితే మాట్లాడుకుందాం, వచ్చేయండి Saloni Buzzలోకి. ఈ ఫ్రెండ్షిప్ మీలో ఎంతమందికి నచ్చింది? ఖచ్చితంగా లైక్ చేసి ఒక చిన్న కమెంట్ చేసేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ పోస్ట్ చూసిన తర్వాత కూడా ఎందుకు అందరు కలిసి పెట్టారు, డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టొచ్చు కదా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ప్రస్తుతానికైతే మన కోసం ఈ పోస్ట్ అయితే రివీల్ చేశారు. మరి మీకు చాలా నచ్చిందని నేను అనుకుంటున్నా. నాకైతే చాలా నచ్చింది, అందుకే వీడియో కూడా చేస్తున్నాను. ఏమి ఎడిటింగ్ రా బాబు. ఓ ఒక్క ఫోటో అయితే నేను ఖచ్చితంగా ఈ ఫ్రేమ్లో యాడ్ చేస్తున్నాను. ఎలా ఎడిట్ చేశారంటే మధ్యలో మనుషులు కూడా లేపేశారు, అలా ఉంటుంది మరి ఫ్యాన్స్తో. బట్ ఫ్యాన్స్ వారు ఇప్పటితో ఆగిపోతాయని నేను అనుకుంటున్నాను. ఈ వీళ్ళు చాలా మంచిగా ఒక ఒక పోస్ట్తోనే రిప్లై చేసినట్టు అనిపించింది కదా. మీకు ఎలా అనిపించింది? అండ్ మీరు కూడా ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా? అయితే మన కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి మరి. అలాగే ఇంకా మీకు ఇంకా ఎవరి గురించి అయినా తెలుసుకోవాలని ఉందా? అయితే వాళ్ళ గురించి కూడా, వాళ్ళ బాండింగ్ కూడా కమెంట్ చేసేయండి. నాకైతే ఈ ఎపిసోడ్ ఎప్పుడు వస్తుందా అని చాలా ఈగర్గా వెయిటింగ్ చేస్తున్నాను. వాళ్ళు క్రియేట్ చేసిన మెమరీస్ అన్నీ మన ముందుకి తెచ్చేస్తారు ఈ ప్రోగ్రామ్తో. ఇక్కడ చూడండి, ఇక్కడ మధ్యలో మాధురి గారు ఉంటారు. అది కూడా నేను నెక్స్ట్ ఫ్రేమ్లో యాడ్ చేస్తాను. మధ్యలో మాధురి గారు ఉంటే మాధురి గారిని లేపేసి ఆ ఎడిటింగ్ చూడండి రా బాబోయ్, ఇంత పిచ్చా అన్నట్టుంది కదా. అవును మరి, మనకిష్టమైన వాళ్ళని చూడాలనుకుంటే ఇంకా అలానే చేస్తారేమో. బట్ మరీ అంత ఎడిటింగ్ చేయకండి రా బాబు, వాళ్ళే ఒక మంచి పోస్ట్ పెట్టారు కదా. అయితే చూసేసి వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడీస్ ఉంటాయి కదా, చూసి లైక్ చేయండి మరి. Hash tag Rivaan and hash tag Tanya అని కూడా పెట్టారు. మరి ట్రెండ్ అవుతుంది కదా, అందుకోసం పెట్టుంటారా? ఒకవేళ ఆ హ్యాష్ ట్యాగ్ని వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి ఉంటారా? మరి ఫ్రెండ్స్ అయితే మనం అలా కలిపేసి పెట్టేస్తారని తెలుసు, బట్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే కదా వాళ్ళు రీపోస్ట్ చేశారు పోస్ట్ని. ఇంకా kalyan అయితే పోస్ట్ చేయలేదు నేను చూసే టైంకి. ఇంకా ముగ్గురు రితు, డెమోన్, తనుజ వాళ్ళ అకౌంట్లో ఉంటుంది. kalyan అకౌంట్లో ఇంకా లేదు మరి, మేబీ తను బిజీగా ఉండుండొచ్చు, ఇంకా చూసుకోలేదేమో. తను కూడా పోస్ట్ చేస్తారు. ఈ పోస్ట్కి మాత్రం గట్టిగా లైక్లు వచ్చేయాలని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మరి మనకిష్టమైన నలుగురు ఒకే ఫ్రేమ్లో ఉన్నప్పుడు మరి మనం కూడా చూడాలి కదా, మనం కూడా మన లవ్ని ఆ లైక్ రూపంలో చూపించాలి. ఇక ఇక్కడండి మాధురి గారు ఉంటే మాధురి గారిని లేపేసి ఈ ఎడిటింగ్ పెట్టేశారు. ఎందుకండి, ప్రోగ్రామ్ వచ్చినప్పుడు మనందరం హాయిగా చూద్దాం. వాళ్ళు వాళ్ళు అంతా బాగున్నారు, బట్ ఫ్యాన్ వార్స్ మాత్రం ఇంకా టాప్ అనే చెప్పాలి. వాళ్ళు పోస్ట్ చేశారు, ఇంకా ఇంకా వీళ్ళిద్దరు మాత్రమే పోస్ట్ చేస్తే, kalyan అండ్ తనుజ మాత్రం పోస్ట్ చేస్తే ఇంకెలా ఉంటుందో. బట్ మనకు నచ్చిన నలుగురు అయితే ఒక్క ఫ్రేమ్లో ఉన్నారు. అండ్ అలాగే వాళ్ళకి నచ్చిన హా కలర్స్లో హార్ట్ సింబల్స్ కూడా యాడ్ చేశారు. మరి ఎంతమంది అబ్జర్వ్ చేశారు? అండ్ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా మీరు ఫ్యాన్ వార్స్ అన్నీ ఆపేస్తే ఇంకా మంచిగా ఉంటారని నేను అంటున్నాను. ప్రోమోస్ వచ్చిన తర్వాత కూడా ఇంకా మంచి వీడియోస్ చేద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.